హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటేనే మేము బాగుంటాం. మాకు టెంకాయ చెట్టు ఉంటే టెంకాయ చెట్టులో వలలో పడిపోయాయి అనమాట. వాటి కోసం మేము వేయలేదు. ఊరికే కాకులు ఇచ్చి ఊరికే ఇంటి మీద వచ్చి అరుస్తూ ఉండేసరికి మా మామయ్య వల వేసాడు అనమాట.
వెళ్తున్నాడు వాడు అరుస్తుందని.
అందుకని ఇవి అక్కడ పైన గూళ్ళు పెట్టుకొని టెంకాయ చెట్టు మీదే ఉంటున్నాయి అన్నమాట అవి. ఇప్పుడు ఏం జరిగిందంటే అవి ఆ వలలో ఇరుక్కుపోయాయి. అవి చూసి మా ఆయనకు చెప్పాను. మా ఆయన గిడతో వలంతా కోసేసి అవన్నీ వాటిని బయటకు తీశాడు.
ఇంకో పెట్లు పెట్లు చిన్ని పెట్లు పడుతున్నాయా?
అవైతే బాగా పొడుస్తున్నాయి, కాళ్ళతో బాగా గోర్లతో నొక్కేస్తున్నాయి.
ఏంది చెప్పు? చేప కదా అది, చెప్పు. పిట్ట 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 ఏంది? ఏంది పిట్ట చెప్పు.
మా వాడికి చిన్న చిన్న పిట్టలన్నా చేపలన్నా భలే ఇష్టము మా చిన్న అబ్బాయికి. ఈ పిట్టకి ఒక కాలు లేదండి. కాలు పాపం దానికి కాలు ఏమైందో తెలియదు. వల్ల పడ్డాక మేము దానికి కాలు బాగలేదు అనుకున్నాము. అంతకు ముందు నుంచే బాగలేదు. కాలు మొండి కాలు అయిపోయింది దానికి. దాని గోర్లు చూడండి ఎలా ఉన్నాయో. కళ్ళు చూస్తే కళ్ళు భలే రెడ్గా ఉన్నాయి. ఏదన్నా దెబ్బ తగిలితే తలంతా రక్తం అయితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది దాని తల. మా ఆయన ఏం చేసిండో కొంచెం నీళ్ళు తాపిద్దామని చెప్పి నీళ్ళు తాపిస్తున్నాడు. బిత్తరకపోయినారా నాయన అయ్యి అని చెప్పి నీళ్ళు తాపిస్తా అన్నాడు ఆయన. కొంచెం చల్లబడద్దు అనమాట.
మాకు తెలీదమ్మా.
గోరింక దింకు గట్టి మన గుండెకాయలు కొట్టింది మాసం మన గుండెకాయలు ఎట్టుంటాయా అట్లా మాసం గట్టిగా ఇది కౌంచిది.
పెద్దవి.
పొట్టయ్య ఈగ ఫోన్ వస్తూ ఉంది.
రమణ.
అవతల నేను చెల్లి చేస్తున్నాడు గోర్లు కట్టిన పడిపోయింది ఒకటి.
చూడండి ఫ్రెండ్స్, దీనికి ఫేస్కి ఇక్కడ కంటి దగ్గర ఎలా ఉందో చాలా రెడ్గా ఉంది. నేనైతే బ్లడ్ అనుకున్నాను, దానికి ఉండడమే అలా ఉంది తల. ఈ పెట్టెలని ఏమంటారో మీరు కామెంట్ చేయండి. ఇక్కడైతే మేమైతే గోరింక పెట్టెలు అంటారు ఇక్కడ. మా ఆయన చేయని కతక్కను గుచ్చేసింది అది. అది చూడండి ఎలా పట్టుకుంది గోర్లతో, దాన్ని ఏదో చేసేస్తామని. మేమైతే దాన్ని ఏం చేయట్లేదు, కానీ దానికి తెలియదు కదా, వీళ్ళేది మనుషులు కదా, ఏ టైంలో ఎలా ప్రవర్తిస్తారో వాళ్ళకే తెలియదు అని చెప్పి బాగా గుచ్చేసింది ఆయన చేయిని.
చూడలేదు నేను అనమాట అన్నప్పుడా.
ఈ వంకలు ఎత్తి పడితే ఏంటంటే
మళ్ళంతా అయితే పెరిగి లాగేసాడు, తీసేసాడు.
రక్తం వచ్చిందా? వచ్చిందా? దాన్ని కాపాడుతుంటే అది చూస్తే అది అట్లా చేస్తుంది. చిన్నగది నాకు కళ్ళు కనపడస్తావేమో నువ్వు.
దానికి కూడా కొంచెం నీళ్ళు తాపిచ్చి,
తలకాయ దెబ్బ దీనికి. తింటారు యా గోరంకలు నిజంగానేనా? హై
పొడి చేస్తా,
దానికి కూడా కొంచెం నీళ్ళు తాపిస్తా ఉన్నాడు ఈయన.
వదిలేవా?
దెబ్బలు వదిలేస్తా.
దెబ్బలు వదిలేస్తే
పాపం దీనికి కాళ్ళు లేదు, కాళ్ళు లేకపోయినా ఎగిరే శక్తి ఉంది కాబట్టి, ఎగరగలిగే శక్తి ఉంది కాబట్టి ఎగిరేసి వెళ్ళిపోతుంది అనమాట. రెక్కలు బాగున్నాయి కాబట్టి. మనుషులకైతే రెక్కలు రెక్కలు లేకపోయినా కాలుకుంటే అయినా కూడా ఆ మనిషి ఆ ఒక్క కాలు మీదే నడవాలి. వీటికి అలా కాదు కదా, రెక్కలు ఉన్నాయి కాబట్టి కాళ్ళు లేకపోయినా రెక్కలతో ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళి తిరిగేసి వస్తాయన్నమాట. వదిలేస్తాము వీటిని మేము. ఒకటి ఎర్రది, ఒకటి పసుపుది. దానికి కన్ను సపరేట్గా ఉంది, దీనికి కన్ను ఎర్రగా ఉంది, దానికి పసుపుగా ఉంది. నాయనా వదిలేస్తే ఎప్పట పోతాయి ఇప్పుడు. వదులురా వదులురా అంటున్నాయి. ఏయ్ బతికిపోయినారా నాయన, నాయన బతికిపోయినవరా అని అంటున్నాయి. ఫ్రెండ్స్, వీడియో చూసిన వారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏయ్ బతికిపోయినవరా బతికిపోయినవరా అంటే వెళ్తున్నాయి. ఫ్రెండ్స్, ఎలా మాట్లాడాలో కూడా తెలియడం లేదు. కొత్తగా స్టార్ట్ చేసాం కదా, చాలా చాలా కొత్తగా ఉంది మాకు యూట్యూబ్ వీడియోస్ తీయడము. మేము పెట్టలనైతే వదిలేసాము. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాము. మీరందరూ మీరందరూ మాకు చాలా సపోర్ట్ చేయాలని ఎంతగానో ఆశపడుతున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తే మాకు ఇంకా ఎంతగానో వీడియోస్ చేయాలని చాలా హ్యాపీగా వీడియో చేయగలుగుతాము. Please friends, subscribe and like. అసలు ఎట్లా మాట్లాడాలో కూడా తెలియడం లేదు. యూట్యూబ్లో మాట్లాడే వాళ్ళందరూ ఎలా మాట్లాడుతున్నారేమో కానీ మాకైతే చాలా కష్టంగా ఉంది. కానీ ఏం చేద్దాం, చేయాలని. పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు, బాగా అరుస్తున్నారు, ఆడుకుంటున్నారు. అవన్నిటిని మీరు తప్పుగా అనుకుని వీడియోస్ చూడకుండా అనుకోవద్దు. పిల్లలంతా అలాగే ఉంటారు కదా. Okay friends, bye.